జగిత్యాల జిల్లా రాయికల్ మండలం ఇటిక్యాల గ్రామంలోని వడ్డెర కాలనీలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సహకారంతో ఇరవై ఐదు లక్షలతో నిర్మిస్తున్న సీసీ రోడ్ కొరకు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కాలనీ వాసులతో తిరిగి ముచ్చటించారు. కాలనీలో పలు సమస్యలు పరిష్కరిస్తానని హామీని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ రాధా ఆదిరెడ్డి, మాజీ జెడ్పీటీసీ రాజారెడ్డి, నారాయణ రెడ్డి, విష్ణు, గంగాధర్, పలువురు కాంగ్రెస్ నేతలు, మండల జిల్లా నాయకులు పాల్గొన్నారు.
ఏందిరా అమ్మా ఇప్పుడు దూరం దూరం ఉంటుంది ఏందిరా? ఏం పని లేకుండా ఎట్లా బతుకుతారు? అవును కూలీ గదే అంటే ఏందో. దేవుని దేవుల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, నేను ఎమ్మెల్యే లేకున్నా కానీ అదే రేవంత్ రెడ్డితో చేపిస్తా. ఇవన్నీ ఆయన మంజూరు చేస్తారు నాకు. ఇవన్నీ చేసే పనులన్నీ కూడా రేవంత్ రెడ్డి మంజూరు చేస్తాడు. ఈ ఇరవై ఐదు లక్షలు ఇప్పుడు మనం మంజూరు చేసే రేవంత్ రెడ్డి కలంతలు సంతకం పెట్టిండు. మళ్ళీ ఆయన దగ్గరికి పోతా, రేపు అసలు నడుస్తుంది మా ఒడ్డరి కాలనీకి ఇంకా ఐదు లక్షలు తక్కువ పట్టేస్తారు, ఇంకా వంద మీటర్లు చేసేది ఉందని చెప్పని మళ్ళీ ఆయనతో సంతకం పెట్టిస్తా. ఆయనతో సంతకం పెట్టిస్తా, ఆయనకంటే ఎక్కువ చెప్తా. మీకు ఫిబ్రవరి ఆఖరి నెల, మళ్ళీ నెల కరెంట్ బిల్లు కట్టు లేదు బాబాలారా. ఇది ఆఖరి నెల, వచ్చే నెల మీరు కరెంట్ బిల్లు కట్టు లేదు. ఎవరు కట్టు లేదు? రెండు వందల యూనిట్ల లోపటోడు. రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ కాల్సినోడు కూడా నాటు ఉంటాడు. బోరుకు మోటార్ ఉంటుంది, ఇంట్లో ఏసీ ఉంటుంది, గీజర్ ఉంటుంది. గీజర్ అంటే ఎరికైనా నీళ్లు కాగబెట్టి కాదు రబిడి నువ్వు చదువుకోదాన్ని చూస్తాను కాదమ్మా. గీజర్తో కరెంట్ ఎక్కువ కాలుతుంది. మీరు ఏం లేదు, ఈ మూడు వాడకండి. మన బోరుకు మోటరా, గీజర్, వేడి నీళ్ళది, ఏసీ, ఈ మూడు కాక మనం ఎవ్వరమైనా కానీ చెప్పండి రెండు వందల రూపాయలు వస్తాయి. మన ఇక్కడ ఈ మన ఒడ్డల కాలనీ లోపల ఏదైతే ఉందో బారల మంది కరెంట్ మాఫ్ అవుతుంది. అట్లాగే సిలిండర్ కూడా మనం ఇదివరకు ఎన్ని వాడుకున్నాం యాట, గతం లోపల సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వాడుకున్నాం లెక్కున్నది. కంపెనీ దగ్గర ఏదైతుందో నువ్వు సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు తెచ్చుకున్నావు వాడుకున్నావు లెక్కున్నది. నువ్వు ఎన్ని వాడుకున్నావు అన్ని సిలిండర్లు ఐదు వందల రూపాయలకి. నువ్వు గతంలో ఆరు వాడుకుంటే ఆరు, ఎనిమిది వాడుకుంటే ఎనిమిది, పది వాడుకుంటే పది. సంవత్సరానికి ఏదైతుందో నీ గతంలో వాడుకున్న లెక్క తీసి దానికి అనుగుణంగా ఇవ్వడం జరుగుతుంది. వాడు జీవనుడికి ఓటేసిన ఎకరం వాళ్ళకి అందరికి ఇల్లు ఇస్తా ఐదు ఐదు లక్షలు ఇస్తా.
నేనే అంటున్నా కదా, వాళ్ళు ఎవరన్నా కానీ తల్లి నేను అస్సలు చూస్తూ ఇది కూడా చెప్తున్నాను. ఇలా ఎవరో చెప్తాను సిఫారసుతో ఉన్నోడు లేనికి ఇస్తా అని చెప్పాను అనుకోకండి. నేను స్వయంగా పరిశీలిస్తా. ఇండ్లు లేని వాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళకి ఏదైతే గరీబులకు సాయం చేస్తా ఐదు లక్షలు ఇస్తాను. ఇప్పుడు మన ఇటిక్యాల కాలేజీ కాడికి ఏదైతుందో ఈ అంచనా అయిపోతే కోటి అరవై లక్షలు వచ్చింది. ఈ సీసీ రోడ్డు వేరు, అది వేరు. ఈ సీసీ రోడ్డుకు సంబంధం లేకుండా కాలేజీ దాకా కోటి అరవై లక్షలు పెట్టి చేపిస్తారు. బస్సు ఏదైతున్నదో ఈ రోడ్ అయినాక ఇట్లా వచ్చి అట్లా పోయేటట్టు చేస్తా. ఇక.